ఈరోజు నేను ఒక యూట్యూబ్లో ఒక వీడియో చూసా భాయ్, అసదుద్దీన్ ఓవైసీ గారి గురించి. ఒక శవాల మీద చిల్లర వేరుకునేటువంటి ఎధవ ఒకడు మాట్లాడుతూ ఉన్నాడు, గత 5 ఏళ్ళు ఏడున్నావయ్యా నువ్వు అని. ఆ మనిషికి మరి గత 5 ఏళ్ళు ఏడున్నావు అంటున్నాడు, గత సంవత్సర కాలంగా నువ్వు ఏడుంటున్నావు? గత 5 ఏళ్లుగా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ముస్లింలకు నష్టం జరిగితే నువ్వు ఏడున్నావు అంటున్నాడు. గత సంవత్సర కాలంగా ముస్లింలకి ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అన్యాయం జరుగుతుంటే నువ్వు ఏడున్నావు చెప్పు. కేవలం ఈరోజు అసదుద్దీన్ ఓవైసీ గారు ఆదోనిలో వచ్చి చంద్రబాబు నాయుడు గారి గురించి, లోకేష్ గారి గురించి మాట్లాడాడని నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. మరి ఈ యొక్క సంవత్సర కాలంగా నువ్వు ఒక సంఘం అంటావు, నాకు పార్టీలతో సంబంధం లేదంటావు, నా పసుపు కండువా వేసుకోలేదంటావు. మరి సంవత్సర కాలంగా నీకు కావాలంటే నేను ఎక్కడ ఏం జరిగినాయి అనేది కూడా నేను డీటెయిల్స్ ఇవ్వగలను. మరి వీటన్నిటిపైన నువ్వేం చేసావు? ఏం పసుపు సంకలు ఏమైనా దొరికితే? జనరల్గా మాట్లాడుతున్నాను, నేను తప్పుగా చెప్పట్లేదు, నాకన్నా పెద్ద మనిషి, ఆ మనిషి వారి గురించి నేను అట్లా మాట్లాడకూడదు. అయితే నేను అడుగుతా ఉన్నా, నా డౌట్స్ ఎక్స్ప్రెస్ చేస్తూ ఉన్నాను. దయచేసి ఇప్పటికైనా కానీ మన కమ్యూనిటీ కోసం ఉపయోగపడాల్సింది పోయి మన కమ్యూనిటీ కోసం ఏదైతే నేషనల్ వైడ్గా, ఇండియా వైడ్గా ఈరోజు మన ముస్లిం కమ్యూనిటీ కోసం చేస్తున్నటువంటి ఏకైక నాయకుడు ఎవరు ఉన్నారంటే అసదుద్దీన్ ఓవైసీ గారు. అటువంటి నాయకుడి గురించి నువ్వు ఈరోజు నీ నోటికి వచ్చినటువంటి పేలాపం, నువ్వేదో నీకు ఏదన్నా ఉంటే చంద్రబాబు నాయుడు గారితోనో లోకేష్ గారితోనో ఏదైనా ఉంటే నువ్వు చేసుకోవచ్చు, అంతేలే. కానీ మన కమ్యూనిటీ కోసం మన కమ్యూనిటీ నాయకుడిని నువ్వు ఆ విధంగా తక్కువ చేసి నీ నాయకుడిని నీ వాడిని నువ్వు పొగుడుకోనేటట్టయితే సంఘాలు ఎందుకు, పేర్లు ఎందుకు, ఎందుకు ఇవన్నీ ఎందుకు? జస్ట్ నేను తప్పుగా అనట్లేదు, ఇంకా ఉన్నాయి నా దగ్గర లిస్ట్ ఉంది, గత సంవత్సర కాలంగా ఎవరిపైన అయితే జరిగినాయి, ఏం జరిగినాయి అనేది కూడా. మీరు ఎన్నికల ముందు కర్నూలు సభలో మీరేం మాట్లాడారు? అబ్దుల్ సలాం కుటుంబానికి, హాజిరా కుటుంబానికి, మిస్బా కుటుంబానికి మేము అధికారంలోకి వచ్చిన 3 నెలల్లోపు మీకు న్యాయం చేస్తామన్నారు. తర్వాత అక్బర్ బాషా, మైదుకూరులో అక్బర్ బాషా నేను పొలంలోకి వెళ్ళలేకపోతున్నాను అంటే నేను అధికారంలోకి వచ్చిన అన్నారు. ఏమైంది అన్నీ చూస్తూనే ఉన్నాము, ఏం జరుగుతుందో అన్నీ తెలుసు, ఎందుకు అనవసరంగా?